అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎనభై ఐదు కోట్లు కొట్టేసిన TDP నేత తీవ్ర కోపంలో CM. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. TDP సీనియర్ నేత, నరసరావుపేట మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు ఈడీ ఝలక్ ఇచ్చింది. బ్యాంకులను మోసం చేసిన కేసులోని ఆయనకు చెందిన నలభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఆస్తులను జప్తు చేసింది. రాయపాటికి చెందిన కాంట్రాక్టు సంస్థ ట్రాన్స్ట్రాయ్ ఇండియా లిమిటెడ్ బ్యాంకుల నుంచి అప్పు తీసుకుని తిరిగి చెల్లించలేదు. దీంతో ఈడీ చర్యలు తీసుకోనుంది. ఈడీ జప్తు చేసిన ఆస్తుల్లో వ్యవసాయ, నివాస స్థలాలు ఉన్నాయి. బ్యాంకుల నుంచి అప్పులుగా తీసుకున్న మొత్తంలో ఎనభై ఐదు కోట్ల తొంభై లక్షలను డైరెక్టర్లు, ప్రమోటర్లు తమ సొంత ఖాతాలకు మళ్లించినట్టు అభియోగాలు నమోదయ్యాయి. షెల్ కంపెనీలు ఏర్పాటు, అలాగే అక్రమ నగదు బదిలీ చేశారని బ్యాంకు అధికారులు ఫిర్యాదు చేయడంతో ట్రాన్స్ట్రాయ్పై ఫిర్యాదు చేయడంతో ఈడీ కేసు నమోదు చేసింది. ట్రాన్స్ట్రాయ్ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని నిధులను ఉపయోగించుకున్న ప్రయోజనాలకు ఉపయోగించుకోలేదని ఈడీ తెలిపింది. కంపెనీ నిరంతర అక్రమాలు, అలాగే లెటర్స్ ఆఫ్ క్రెడిట్ తరచుగా పంపిణీ చేయడం, వర్కింగ్ క్యాపిటల్ పరిమితులపై వడ్డీని చెల్లించకపోవడం, కన్సార్టియం బ్యాంకుల ద్వారా కార్యకలాపాలను రూట్ చేయకపోవడం వల్ల ఈ రుణ ఖాతాలు ఎన్పీఏగా మారాయి. రుణం తీసుకున్న కంపెనీలు, దాని గ్రూప్ కంపెనీలు, షెల్ ఎంటిటీలు, అలాగే ప్రమోటర్లు, డైరెక్టర్ల యాజమాన్యం నియంత్రణలో ఉన్న అనేక కంపెనీలకు మళ్లించారని ఈడీ తెలిపింది. అధిక టర్నోవర్ చూపించడం ద్వారా ఎప్పటికప్పుడు క్రెడిట్ సౌకర్యాలను పొందినట్లు ఈడీ దర్యాప్తులో తెలిపింది. వసతి కల్పించిన ఎల్సీలను తెరవడం ద్వారా నిధులు మోసపూరితంగా దారి మళ్లించారు. అయితే ఈ విషయంలో CM కూడా తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.